అనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, రాజ్యభారము ఆయన మీద మోపబడి ఉంది. హల్లెలూయా. ఆయన భా ఆయన మన కుటుంబ భారమే కాదు, రాజ్యభారం. ప్రపంచంలో ఉన్న ప్రతి మనిషి భారాన్ని భరించేటువంటి గొప్ప దేవుడు, మంచి దేవుడు అని ప్రభు సన్నిధిలో మనమందరం కూడా గుర్తించాలి, తెలుసుకోవాలి. మన భారాన్ని మనం భరించలేం, మన భారాన్ని మన పిల్లలు భరించలేరు, మన భారాన్ని మన తల్లిదండ్రులు భరించలేరు, మన భారాన్ని మన కుటుంబ సభ్యులు భరించలేరు, మన బంధువులు చుట్టాలు ఎవరు భరించలేరు. మన భారాన్ని అనుదినము భరించేటువంటి గొప్ప దేవుడు ఎవరంటే యేసు ప్రభుల వారు ఒక్కడే. హల్లెలూయా. మన భారాన్ని ఆయన మీద వేసి మనం నిశ్చింతంగా ముందుకు సాగుతూ వెళ్దాం. దేవుడి మాటను మన హృదయంలో దీవించునుగాక. ఆమేన్. మోకరించండి, ఆరాధనలో ఏకీభవించండి. గొప్ప దేవుడు, చక్కగా మోకరించండి. నీళ్ళు మోకాటి మీద మోకరించండి. రెండు చేతులు జోడించి మోకరించండి. నీ భారాన్ని భరించేవాడు, నీ కుటుంబాన్ని భరించేవాడు, నీ పిల్లల భారాన్ని భరించేవాడు, నీ పొలం అనే భారాన్ని భరించేవాడు, నీకు ఏ సమస్యలు ఉన్నా నీ సమస్యల భారాన్ని భరించేవాడు. ఏ కష్టంతో వచ్చావో, ఏ నష్టంతో వచ్చావో, ఏ వ్యాధి బాధలతో వచ్చావో, ఏ ఇరుకు ఇబ్బందులతో వచ్చావో, ఏ కష్టాల మధ్య శ్రమల మధ్య వచ్చావో, ఏ అనారోగ్యంతో వచ్చావో, ఏమి పోగొట్టుకొని వచ్చావో, పేదరికంతో వచ్చావా, అప్పులతో వచ్చావా, దరిద్రముతో వచ్చావా, అనారోగ్యంతో వచ్చావా, నీ భారాన్ని భరించేవాడు, అనగా నీ భారాన్ని తొలగించేవాడు, నీ భారాన్ని తీసివేసేవాడు.